30 years industry అంటూ డైలాగ్తో కమెడియన్ పృథ్వీరాజ్ అందరికీ బాగా కనెక్ట్ అయిన విషయం తెలిసిందే. ఎన్నో చిత్రాల్లో ఆయన నటించి మెప్పించారు. ఇటు నటనతో పాటు ఆయన రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు. అయితే రాజకీయాల్లోకి వచ్చినటువంటి పృథ్వీరాజ్ ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నారు. ఆయనకు వైసీపీ ఇచ్చిన పదవి కూడా వదులుకోవాల్సి వచ్చింది. అయితే ప్రస్తుతం రాజకీయాలకు మెల్లమెల్లగా దూరం అవుతూ ఈయన సినిమా అవకాశాలు అందుకుంటూ కెరియర్ పరంగా ఎంతో బిజీ అయ్యారు. ఇప్పుడు తన కుమార్తె శ్రీలీల హీరోయిన్గా తెరకెక్కిస్తున్నటువంటి చిత్రం kotha rangula prapancham. ఆయన ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు పృథ్వీరాజ్. క్రాంతికృష్ణ హీరోగా పృథ్వీరాజ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ మూవీ ట్రైలర్ని పవర్ స్టార్ pawan kalyan చేతుల మీదుగా రిలీజ్ చేశారు. ఈ సినిమా టైటిల్కి తగ్గట్టే ట్రైలర్లో చాలా రంగులు కనిపించాయి. సినిమా ఇండస్ట్రీ నేపథ్యంలో సాగే ఈ చిత్రాన్ని హర్రర్ థ్రిల్లర్గా ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ ట్రైలర్ని రిలీజ్ చేసిన pawan kalyan మూవీ టీంకి తన విషెస్ తెలియజేశారు. ట్రైలర్ రిలీజ్ చేయడానికి ముందే pawan kalyan కాళ్ల మీద పడి ఆశీర్వాదం తీసుకున్నారు శ్రీలీల. ఇక పృథ్వీరాజ్ అయితే అంబటి డ్రెస్ మాదిరిగా ఓ డ్రెస్ వేసి కనిపించారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.